ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ సహకారంతో మండలంలోని రైతులందరికీ సకాలంలో యూరియా సరఫరా చేస్తామని జలదంకి మండలం సొసైటీ చైర్మన్ కరియావుల అప్పలనాయుడు తెలిపారు. మండల కేంద్రమైన జలదంకిలోని స్థానిక వ్యవసాయ శాఖ కార్యాలయంలో వింజమూరు ఏడీఏ శేషగిరిరావు, జలదంకి వ్యవసాయ శాఖ అధికారి శ్రీవాణిలతో కలిసి అప్పలనాయుడు రైతులు, డీలర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సొసైటీ చైర్మన్ కరియావుల అప్పలనాయుడు మాట్లాడుతూ మండలంలోని రైతులకు అవసరమైన ఎరువులు అందుబాటులోకి తీసుకువచ్చి ప్రతి ఒక్కరికి అందజేస్తారని తెలిపారు. యూరియా సరఫరా అందదు అనే అపోహలు వీడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, రైతులు పాల్గొన్నారు.
అంతే కాబట్టి వస్తుంది. పక్కన మీరు కంగారు పడద్దు. గారికి, అలాగే మా వ్యవసాయ అధికారి శ్రీమతి విజయవాణి గారికి, కార్యక్రమాన్ని చేసిన రైతు ఒక బస్తా, రెండు బస్తాలు ఇవ్వమన్నాం. రెండు బస్తాలు కూడా ఎట్లా ఇస్తున్నారు కూడా. ఎందుకంటే ఇది దాని గడ్డి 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 ఉంది వాళ్ళకి ఏదైనా ఉద్యానవనం. శేషగిరి, నేను సహాయ వ్యవసాయ సంచాలకులుగా ఈ సంవత్సరం నుంచే నేను వింజమూరుకి ఛార్జ్ తీసుకోవడం జరిగింది.
ఏం జరిగిందంటే దానికోసంగా అతని డబ్బులు వాళ్ళు రైతులందరూ కలిసి ముందు డబ్బులు కట్టుకొని మేము ముందే ఒక ఇప్పుడు అంటే ఉద్దేశం, నేను గత 20 రోజులుగా ఏడీ గారిని, ఏఓ గారిని, జేడీ గారిని మొత్తం మానిటరింగ్ చేస్తూ తిరుగుతూ ఉన్నా. మన సొసైటీకి ఒక 12 రోజుల నాడు 13 400 బస్తాలు వచ్చినాయి. ఆ తరువాత 13 ఆర్ ఇది సొసైటీ ద్వారా అయితే బర్డన్ అవుద్దని 13 ఆర్ఎస్కేలకి 13 లోడ్లు పెట్టాం. ఒకటి ఆగస్టు 30వ తారీఖున గట్టుపల్లి తిమ్మసముద్రం వాళ్ళు డబ్బులు కట్టుకున్నారు ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు. ఆ రోజు వాళ్ళు అడిగితే ఆ రెండు లోడ్లు అప్పటి నుంచి వచ్చినాయి. ఆ తర్వాత చోడవరం, చామదల, అన్నవరం ఈ 3 లోడ్లు వచ్చినాయి. అసలు ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే యూరియా ఉంది లేదు, ఇప్పుడు 400 కట్టలు సొసైటీకి వచ్చినాయి. నేనైతే ఓపెన్గా చెప్తున్నా, 40 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీని మోస్తూ మండలాధ్యక్షుడుగా ఉన్నాడు, జలదంకిలో ఉన్నాడు. సోమవారం మీటింగ్ పెట్టి పంచుదాం అనుకున్నాం. అది పంచడం కుదరకపోతే సొసైటీలో చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఉన్నాయి, వాటిని అధిగమించాలంటే ఆ యూరియా డిస్పోజల్ చేయాల్సి వచ్చింది. నేను మోదిరెడ్డి గారికి చెప్తే 42 పేర్లకి 400 కట్టల యూరియా ఇచ్చున్నాయి. అవి పాస్బుక్లు తీసుకొని ఉన్నాం, ఆల్మోస్ట్ వాళ్ళు కంబలు వేయించుకొని ఉన్నాం. ఎక్కడ అవినీతి అయితే జరగలేదు, దాని గురించి పక్కన పెట్టండి. ఇక్కడ మనకి సార్ చెప్పినట్టు 10,000, 15,000, 20,000 ఎకరం కాదు, 32,000 నుంచి 35,000 ఎకరం వరి సాగు పంట కూడా పండుద్ది.
నేను విలేకరులకు కూడా నేను రెండు చేతులు దండం పెట్టి చెప్తాను. ఎందుకంటే ఒక చిన్న తప్పు జరిగి మీరు పేపర్కి రాస్తే నేను మన కార్యకర్తలు మన నాయకులు మొత్తం పడ్డ శ్రమ అంతా వేస్ట్. మా వాళ్ళు ఎక్కడ ఈ యూరియా మీద కానీ పిండి కొట్ల మీద కానీ ఎక్కడ తప్పు చేసి ఆర్థికంగా సంపాదించాలని ఒక్కరు కూడా లేదు. నిష్పక్షపాతంగా నాకు ఇటీవల 60-70 మంది ఫోన్ చేస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా నాయకులుగా మనం రైతులకు అందించాలా అని ఒకే ఒక సేవా దృక్పథంతో ఉన్నారే కానీ అవసరమైతే వాడు కొన్ని ఖర్చులను పెట్టుకొని చేద్దామని నిన్న ఒకే ఒక మాటతో మనకిక్కడ మన కొల్లాకృష్ణ రాధాకృష్ణ 11,85,000 డీడీ తీశారు. రెండు, ఒక డిఏపి, ఒక 20కి 20, రెండు డిఏపి. అన్నా ఈ రెండు కడితే రెండు వస్తాయి అంటే అతను నాకు కట్టాడు. మనం అందరం ఇక్కడ ఎందుకంటే పెట్టింది వాదోపవాదాల కంటే అందరం కలిసి డీలర్స్ కానీ విఏఎల్ కానీ నాయకులు కానీ ఇది మనకు ఒక ఛాలెంజ్. ఇది అక్కడ వస్తుందో రాలేదనేది అది నేను చెప్తా, అందరు కలిసి మాట్లాడుకున్నా చెప్తాం. అందరూ సమన్వయ పడుకొని సొసైటీకి ఎట్లా రావాలి, ఆర్ఎస్ఎల్కి ఎట్లా రావాలి, డీలర్లు ఎట్లా, ఇది అనేది ఒక అవగాహన కార్యక్రమంగా చేసుకుందాం. ముందు ఏడీ గారు కూడా చెప్పేటప్పుడు పూర్తిగా విని ఆ తర్వాత ఏవో గారిది, ఆ తర్వాత మనందరం ఒక్కరొక్కరు సలహాలు తీసుకొని క్లియర్గా చేసుకుంది. ఇక్కడ ఏమి రాలా. ఒకటే గుర్తుపెట్టుకోండి, 35,000 ఎకరం అంటే 1,20,000 గోతాలు యూరియా కావాలి మనకు. మనకు వచ్చింది 400 సొసైటీకి, 1,800 ఆర్ఎస్కేలకి, 2,200, 200 డిఏ కంటే ఈ మొత్తం 2,400, 1,20,000 యూరియా 2,400. ఎవరు అపోహ పడబల్లే, ఎవరు తొందరపడబల్లే, మనందరం కలిసికట్టుగా ప్రజలకు సేవ చేద్దాం. నేను దాంట్లో మనం మన ఒక 5-6 టీం తీసుకొని అయినా మా చైర్మన్ గారి దగ్గరకు పోయి జేడీ గారిని అందరినీ కలిసి మన మండలానికి పూర్తిగా స్వేచ్ఛగా అందిద్దాం. అది నా కోరిక, మన నాయకుల కోరిక కూడా అదే. చిన్న చిన్న అవగాహనలో చిన్న చిన్న డిస్ప్యూట్లు ఉన్నా కూడా వాటిని పెంచుకోకుండా ఖచ్చితంగా యూరియా అయితే ప్రతి రైతుకు అందించడానికి కృషి చేద్దాం.